సార్, నేను 2012 జూలై 2వ తారీఖున ప్రిన్సిపల్గా ఈ కళాశాలకి రావటం జరిగింది. నేను పూర్వం ఈ కాలేజ్ ఇక్కడ ఉన్నటువంటి హై స్కూలు, ఈ కళాశాల విద్యార్థిని కూడా, పూర్వ విద్యార్థిని. ముఖ్యంగా నేను 27 సార్లు హైదరాబాద్ కమిషనర్ గారి దగ్గరికి తిరిగి అనేక తిట్లు కూడా తిని చివరి
నమస్తే. ప్రస్తుతం ఖమ్మం జిల్లా sathupalli కాన్స్టిట్యున్సీ kalluru రెవెన్యూ కేంద్రంలో ఉన్నాం. సో ఇది ఈ జూనియర్ కళాశాల. ఇక్కడ మనకి ప్రిన్సిపాల్ గారు ఉన్నారు, కుతుంబాక శ్రీనివాస్ గారు. సో ఆయన ఈరోజు రిటైర్ అవుతున్నారు. సో సార్ వచ్చిన తర్వాత పరిస్థితులు ఎట్టా ఉన్నాయి కాలేజీలో? అసలు ఇక్కడ స్ట్రెంత్ లేకపోవటం, ఈ కాలేజ్ మూతపడే పరిస్థితులు ఉండటం జరిగింది. అండ్ ఈ కాలేజ్ చాలా ఇంపార్టెన్స్ ఉంది ఇది. సో అసలు మనము చెప్తాం కాదు, సార్ చెప్తారు. సార్ వచ్చిన తర్వాత జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు అప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉండే మొత్తం సారే చెప్తారు. నమస్తే సార్, ఒకసారి మీరు వచ్చినప్పటి పరిస్థితి, ఇప్పుడు పరిస్థితి.
2012 జూలై 2వ తారీఖున ప్రిన్సిపల్గా ఈ కళాశాలకి రావటం జరిగింది. నేను పూర్వం ఈ కాలేజ్, ఈ హై స్కూలు, ఈ కళాశాల విద్యార్థిని కూడా, పూర్వ విద్యార్థిని. అప్పుడు 2000 మంది స్ట్రెంగ్త్ ఉండేవాళ్ళు. కాలేజీలో అడ్మిషన్ రావాలంటేనే చాలా గగనంగా ఉండేది. చాలా మెరిట్ ఉండాల్సి వచ్చేది. అలాగే మెరిట్తో పాటు రికమెండేషన్ కూడా ఉండాల్సి వచ్చినటువంటి స్థితిలో నుంచి నేను 2012 జూలై 2వ తారీఖున వచ్చినప్పుడు ఈ కళాశాలలో కేవలం 21 మంది విద్యార్థులు మాత్రమే కళాశాలలో ఉన్నారు. ఫస్ట్ అండ్ సెకండ్ ఇయర్ కలిపి ఎటువంటి వసతులు లేవు. ప్రభుత్వం బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కూడా ఈ కళాశాలని మూసివేయమని చెప్పి ఆజ్ఞలు జారీ చేయడం జరిగింది. ఆ సమయంలో నేను పూర్వ విద్యార్థిని కాబట్టి, ఆ పూర్వ వైభవం ఏంటో నాకు తెలుసు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను నాకు ఉన్నటువంటి ఈ మండలాల్లో ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ అంతటిని ఉపయోగించి నేను తల్లిదండ్రులకి హామీ ఇచ్చి ఈ కళాశాల పైన నమ్మకం లేకపోయినప్పటికీ కూడా వాళ్ళ విద్యార్థుల్ని, వాళ్ళ పిల్లల్ని అందరినీ కూడా పాస్ చేయించి నేను మళ్ళీ తిరిగి వాళ్ళ చేతికి అప్పచెప్పే బాధ్యతని తీసుకొని నా స్టాఫ్ తోటి ప్రతి గ్రామంలో ప్రతి డోర్కి తిరిగి 10th class pass అయినటువంటి విద్యార్థుల్ని మొట్టమొదటిసారిగానే 99 మందిని చేర్చడం జరిగింది. ఆ పరంపరలో భాగంగా ఈ కళాశాల నేటికి 469 మంది విద్యార్థుల సంఖ్యకి చేరింది. అంతేకాకుండా ఈ పాత బిల్డింగులన్నీ కూడా పనికి రాకుండా శిథిలావస్థకు చేరుకొని అది దుర్భరంగా ఉంటే మా యొక్క కమిషనర్ గారి సహకారంతో 2013లో స్వయంగా నేను 27 సార్లు హైదరాబాదు కమిషనర్ గారి దగ్గరికి తిరిగి అనేక తిట్లు కూడా తిని చివరికి 2,50,00,000ని కళాశాల భవన నిర్మాణానికి పర్మిషన్ గ్రాంట్ చేయించుకొని తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన 20 రోజుల్లోనే వారి దృష్టికి తీసుకెళ్లి ఆ యొక్క నిధులని విడుదలయ్యేటట్టు చేయించి తుమ్మల నాగేశ్వరరావు గారి సహకారంతో ఈ యొక్క కళాశాల నిర్మాణం చేపట్టడం జరిగింది. తదాదిగా ఇప్పటి వరకు కూడా జిల్లాలో ప్రథమ స్థానం 100కి 100% రిజల్ట్స్, అలాగే ఎంసెట్లో, నీట్లో, ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో, అలాగే ప్రభుత్వ కళాశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగాల సంపాదనలో కూడా సాధించడంలో కూడా వాళ్ళకి మేము సహకారాన్ని అందించి ఒక మంచి అనుభవం కలిగినటువంటి స్టాఫ్ని అన్ని వసతులతోటి ఏ కార్పొరేట్ కళాశాలకు కూడా తరిగిపోనంతగా అంతకంటే కూడా ఎక్కువగా విద్యార్థుల్ని ఉత్తమ విద్యార్థులుగా తయారు చేయడమే కాకుండా వారి భావి జీవితానికి కూడా మేము శ్రేయోదాయకంగా ఉండేటట్టుగా అన్ని మంచి సుగుణాలతోటి ఒక క్రమశిక్షణాయుతమైనటువంటి విద్యార్థులుగా వాళ్ళని తీర్చిదిద్దటం జరగటంలో నేను, నా యొక్క స్టాఫ్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులు, అలాగే గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, అలాగే తల్లిదండ్రులు, వీరందరి సహకారం కూడా నాకు మనస్ఫూర్తిగా లభించింది. నా విజయ సాధనలో వీరందరి పాత్ర ఉంది. వీరందరూ లేకపోతే నేను ఈ స్థాయిలో ఈరోజు ఈ కళాశాలను నిలిపేటటువంటి వాడిని కాలేకపోయేవాడిని.
మీ హయాంలో స్టేట్ ర్యాంక్స్ కూడా వచ్చినాయని ఈ కాలేజ్ మేము విన్నాం.
ప్రతి సంవత్సరం సార్ దాదాపు మనకి 8 సంవత్సరాల నుంచి, అంటే 2015 నుంచి మనకి స్టేట్ ర్యాంక్స్ వస్తున్నాయి. అంతేకాకుండా ఐఐటిలో ప్రతి సంవత్సరం 2 సీట్లు ఐఐటిలో మనం పొందుతున్నాం. ఎందుకు ప్రత్యేకంగా ఉచితంగా అంటే భోజన వసతి కూడా కల్పించి, ఆశ్రయాన్ని కూడా కల్పించి వారికి ఖమ్మంలో 55 రోజులు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఉచితంగా కోచింగ్ని ఇచ్చేటటువంటి వాళ్ళం. ఆ ఉచిత కోచింగ్ ద్వారా మన విద్యార్థులు ప్రతి సంవత్సరం కూడా ఐఐటి సీట్లు సంపాదిస్తున్నారు. అలాగే ఎంసెట్లో ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ క్యాంపస్లో సీట్లు పొందినటువంటి గొప్ప తనం కూడా మన విద్యార్థులకే దక్కింది. కాబట్టి అంతేకాకుండా అగ్రికల్చరల్ బిఎస్సి, హోమ్ సైన్స్, తర్వాత బి ఫార్మసీ, వీటన్నిటిలో కూడా ఇది కేవలం జనరల్ గ్రూప్స్ మాత్రమే, ఫౌండేషన్ గ్రూప్స్ మాత్రమే. మన దగ్గర వొకేషనల్ గ్రూప్స్ లేవు.
అదే సార్, మేము ఇప్పుడు విన్నాం వొకేషనల్ గ్రూప్స్ లేవు మన దగ్గర. సో అవి కొత్త గ్రూప్స్ వచ్చినాయి అన్నారు, దానివల్ల చాలా బెనిఫిట్ ఉంటుందా అసలు చెప్పండి. వాళ్ళు ఇప్పుడు రెగ్యులర్ స్టూడెంట్సే జాయిన్ కావాలా, ఎడ్యుకేషన్ ఆపి 10th clear అయ్యి ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు జాయిన్ అవ్వచ్చా? దానికి ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా?
రెగ్యులర్ స్టూడెంట్స్ జాయిన్ కావచ్చండి. తర్వాత మధ్యలో ఇంటర్మీడియట్ అయిపోయి గ్యాప్ లేదా 10th అయిపోయి గ్యాప్ ఉన్నటువంటి వాళ్ళు కూడా మళ్ళీ అడ్మిషన్ పొందవచ్చు. ఎటువంటి ఆటంకాలు లేవు. ఈ 4 గ్రూపులు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అండి. ఇవన్నీ కూడా ఇమ్మీడియట్గా వాళ్ళకి జాబ్ ఓరియంటేషన్ కల్పించేటటువంటి, ఉపాధి కల్పించేటటువంటి, నెలకు కనీసం తక్కువలో తక్కువ 50,000 రూపాయల వేతనాన్ని పొందేటటువంటి అర్హత కలిగినటువంటి గ్రూపులు ఉన్నాయి. అవేంటంటే MPHW, multipurpose health workers for female. రెండవది అగ్రికల్చరల్కి సంబంధించినటువంటిది, వ్యవసాయ శాఖ సంబంధించినటువంటిది. అది ఏంటంటే అగ్రికల్చరల్ క్రాప్ ప్రొడక్షన్ ACP అనేటువంటి. రెండవది కంప్యూటర్ సైన్స్ వచ్చింది. అలాగే మూడోది ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్. ఈ 4 గ్రూపులు కూడా వెంటనే, అంటే ఈ కోర్స్ అయిపోయిన వెంటనే ఉపాధిని కల్పించేటటువంటి, స్వయం ఉపాధిని కల్పించేటటువంటి కోర్సు.
సమయంలో ఈ కోర్సు రావడం పట్ల మీకైతే మంచి ఆనందమేనా సార్?
చాలా అండి. నేను నా దగ్గర చదువుకునేటటువంటి విద్యార్థులకి మన విద్యా కల్పననే కాకుండా ఉద్యోగ అర్హతలు, ఉద్యోగానికి కావలసినటువంటి బాట కూడా వేయటానికి ఈ యొక్క అవకాశం దొరికింది కాబట్టి.
అండ్ మనకి ఇక్కడ మహిళలకి అంటే విద్యార్థులకి ప్రొటెక్షన్ కోసం సీసీ కెమెరాలు లాంటివి ఏమైనా ఉన్నాయా? ఉన్నాయా సార్?
ప్రతి రూముకు కూడా సీసీ కెమెరా అండి. టీచింగ్ హాల్స్కి, ల్యాబొరేటరీస్కి, క్యారిడార్స్కి, అలాగే ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మొత్తం టోటల్ 360 డిగ్రీస్ కవరేజ్ కాలేజీకి ఉంటుంది. అంతేకాకుండా ఈ కళాశాలకి 30 లక్షల రూపాయలు కూడా ఇప్పుడు శాంక్షన్ అయినాయి. ఎక్కడ కూడా ఎటువంటి వసతుల లేమి కానీ, ఇక్కడ ఉండేటటువంటి సదుపాయాలు కానీ ఎక్కడ ఎటువంటి లోటు లేకుండా 100కి 100% మినరల్ వాటర్తో సహా ఇక్కడ కల్పించడం జరిగింది. అలాగే
బస్సు ఇప్పుడు చాలా మంది ఆ మధిర రూట్లో అండ్ చాలా దూరం నుండి నడిచి రావాల్సి వస్తుంది సార్ ఇక్కడ బస్సు ఆగిన తర్వాత.
2.5 కిలోమీటర్లు.
దాన్ని మీరు ఎన్నోసార్లు ఎమ్మెల్యే గారికి కానీ పై అధికారులు కానీ మొరపెట్టారు. సో అది కూడా మీ హయాంలో సక్సెస్ అయిందని విన్నాం, ఇది వాస్తవమేనా?
అవునండి, ఇది మధిర నుంచి మొదలు kalluru దాకా వచ్చేటటువంటి విద్యార్థులు చాలామంది ఉన్నారండి. ఆ ప్రతి గ్రామం నుండి కూడా ఉన్నారు. కానీ బస్సులు సకాలంలో ఇక్కడికి కళాశాల దగ్గరికి చేరకపోవటం వల్ల విద్యార్థులు మరి ముఖ్యంగా ఆడపిల్లలు చాలా శ్రమ ఓర్చాల్సి వచ్చినటువంటి పరిస్థితి. 2.5 కిలోమీటర్ల దూరంలో ఉండేటటువంటి బస్ స్టాపు మన కళాశాల దగ్గర పెట్టడం వల్ల విద్యార్థులందరూ కూడా సకాలంలో రాగలుగుతున్నారు. ఇలా నేను చదువుకున్నప్పుడు మా గురువులు మాకు నేర్పింది ఏమిటి అని అంటే, కళాశాలలో విద్యార్థిని విద్యార్థులు మా సొంత బిడ్డల్లాగానే మేము భావిస్తాము, నిజంగానే సొంత బిడ్డలాగా భావిస్తాము. మా బిడ్డలకి, మా విద్యార్థులకి ఎటువంటి తేడా కానీ ఎటువంటి దూరం కానీ ఉండదు.
అలాగే విద్యార్థిగా, పూర్వ విద్యార్థిగా కూడా నా గురుతర బాధ్యతని నేను నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నాను.
ఒక హాస్టల్ కూడా కావాలని మీరు ప్రపోజ్ చేసినట్లు విన్నాం సార్. అది
సార్, నేను ఒక బాయ్స్కి ఒక హాస్టల్, గర్ల్స్కి ఒక హాస్టల్ తప్పనిసరిగా కావాలని మన ఎమ్మెల్యే గారి ద్వారా మంత్రివర్యులందరికీ కూడా తెలియచేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఇదే నియోజకవర్గం, ఇక్కడే గ్రామము, ఇదే కళాశాలలో చదువుకున్నటువంటి మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మరి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి శ్రీ భట్టి విక్రమార్క గారికి ప్రత్యేకంగా విన్నవించడం జరిగింది. వారందరూ కూడా హామీ ఇచ్చారు. ఈ 2025-26లో ఒక గర్ల్స్ హాస్టల్, ఒక బాయ్స్ హాస్టల్ మన కళాశాలకి తప్పనిసరిగా శాంక్షన్ చేస్తామని చెప్పేసి వారు వాగ్దానం చేయడం జరిగింది. సో వారి వాగ్దానాన్ని నెరవేర్చుకోవాలని నేను ఈ జిల్లా వాసిగాను, ఈ కళాశాల విద్యార్థిగాను, పూర్వ విద్యార్థిగాను ఈ కళాశాల వారు సహాయం చేసి తప్పకుండా హాస్టల్స్ని శాంక్షన్ చేస్తారని, వచ్చే అకాడమిక్ ఇయర్ కల్లా హాస్టల్స్ పరిపూర్ణంగా ఈ కళాశాలకి లభిస్తాయని నేను భావిస్తూ ఉన్నాను.
ఎన్ఎస్ఎస్ కూడా ఉందంటున్నారు. సో కల్లూరులోనైతే ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ పెద్దగా ఎక్కడ కాలేజ్, ప్రైవేట్ కాలేజీలో లేదు. సో ఎన్ఎస్ఎస్ అనేది పిల్లలు చదువుకునేటప్పుడు కానీ ఎంప్లాయ్మెంట్ కానీ రిజర్వేషన్ ఉందని అంటున్నారు. సో మన కాలేజీలో ఉందా? దానివల్ల బెనిఫిట్ ఏంటి?
సార్, మన కళాశాలలో ఎన్ఎస్ఎస్ నేను వచ్చిన దగ్గర నుంచి కూడా చాలా యాక్టివ్ రోలు ప్లే చేస్తుంది. కూడా మళ్ళీ అక్టోబర్లో మన దసరా సెలవులప్పటికీ మనం నిర్వహించబోతున్నాం. సో
ఎన్ఎస్ఎస్ ఇప్పుడు ఈ స్కీము పిల్లలకి ఏమైనా రిజర్వేషన్ వస్తుందా ఆ సర్టిఫికేట్ ఉంటే? ఎట్లా సార్?
ఎన్ఎస్ఎస్ వల్ల మనకి 3% అంటే ఉన్నత చదువులకి ఆ సీట్లు పొందటంలో, అంటే అడ్మిషన్ పొందటంలో 3%, అలాగే ఉద్యోగాలలో కూడా ఈ యొక్క మనకి వచ్చేటటువంటి highest degree of NSS certificates ద్వారా 3% రిజర్వేషన్ కూడా ప్రత్యేకంగా ఇవ్వటం జరిగింది ఉద్యోగాలలో కూడా.
ఉద్యోగాలు కూడా సార్? ఓకే.
కాబట్టి అటు సీట్లు పొందటంలోనూ, ఉన్నత చదువుల్లో సీట్లు పొందటంలోనూ కాకుండా ఉద్యోగాలలో కూడా 3% రిజర్వేషన్ అర్హతని ఎన్ఎస్ఎస్ ద్వారా పొందొచ్చు అనేది తెలియజేస్తున్నాం.
సో మన కాలేజీలోనే ఉంది, కల్లూరులో, ఇది ఎక్కడా లేదు.
అవును.
అక్కడ మహిళా లెక్చరర్స్ ఉన్నారు. సో సార్ గురించి వీళ్ళ ఎక్స్పీరియన్స్ సార్తో ఎలా ఉంది?
షేక్ షకీలా బాను అండి.
ఓకే, ఇన్ఛార్జా మేడం మీరు?
నేనేనండి నేను వచ్చి ఇక్కడ 1 ఇయర్ కంప్లీట్ అవబోతుందండి.
ఓకే మేడం.
అయితే వచ్చిన ఒక సంవత్సరం గురించి నేను మొత్తం చాలా పిల్లల డిసిప్లిన్ విషయం ఫస్ట్ పట్టించుకుంటారండి.
ఓకే.
నెక్స్ట్ కౌన్సిలింగ్ సెషన్స్ మాత్రం పిల్లలకి చాలా బాగా ఇస్తారు. ఏంటి అంటే సొంత పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకుంటారు.
ఎవరైనా సరే కొంచెం అటు ఇటుగా కనపడినా కూడా వాళ్ళని పట్టుకొచ్చి కూర్చోబెట్టి ఖచ్చితంగా చెప్తారు బుక్స్ గురించి, లైబ్రరీ గురించి. మరి మా కళాశాలలో ఉన్న ఫ్యాకల్టీ మెంబర్స్ అందరం కూడా చాలా ఏబుల్ పర్సన్స్ అండి, చాలా ఎలిజిబుల్ పర్సన్స్. ప్రతి ఒక్కళ్ళని కూడా పర్సనల్గా ఇంట్రెస్ట్ పెట్టి చూసుకునే విధానంలో మేము చదువు చెప్తూ ఉంటాము. అయితే సార్ ఏంటి అంటే ప్రతి ఒక్క విషయము డెవలప్మెంట్ కానీ, మరి కాలేజీలో కావాల్సిన ఫెసిలిటీస్ కానీ, పిల్లల కోసం కావాల్సిన ఫెసిలిటీస్ కానీ, ఏ విషయంలో అయినా సరే ఫస్ట్ రెస్పాండ్ అయ్యే సార్ అన్నమాట. ప్రతిదీ కూడా తీసుకొచ్చి అరేంజ్ చేస్తారు. పిల్లలకు కావాల్సినవి అందుబాటులో తీసుకొస్తారు ప్రతిదీ.
అండ్ ఇప్పుడు మనకు వొకేషనల్ కోర్సెస్ కూడా వచ్చాయి కదా మేడం?
అవునండి.
సో ఇప్పుడు కాలేజ్ స్ట్రెంత్ కూడా పెరిగిద్ది అనుకుంటున్నాం. సో
పెరగాలి అని అనుకుంటున్నామండి. ఎందుకనంటే ఎక్కువ జనరల్ కోర్సుల కన్నా వొకేషనల్కి రావడం వల్ల వాళ్ళలో స్కిల్స్ పెరుగుతాయి. ఆ స్కిల్స్ ఉన్నప్పుడు వాళ్ళు తక్కువ సంపాదన అయినా కానీ వాళ్ళు సంపాదించుకోగలుగుతారు. పేద పిల్లలకి చాలా హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
okay
ప్రసన్న అండి.
okay okay thank చెప్.
నేను హిస్టరీ చెప్తాను ఇక్కడ కాలేజ్‌లో. సార్‌తో నాకు ఒక 12 సంవత్సరాల పైన పరిచయం ఉందండి. ఇక్కడికొచ్చినాక ఒక స్ట్రిక్ట్ రూల్స్ ఫాలో అవ్వడం అంతే కానివ్వండి, సబ్జెక్ట్ చెప్పడం ఇంప్రూవ్‌మెంట్ కానివ్వండి, ప్రతిదీ కూడా సార్ నుంచి మేము చాలా నేర్చుకున్నాము. ఇంకా ఏంటి అంటే ఒక భరోసా. కాలేజీలో సార్ ఉన్నారంటే మాకు ఒక భరోసాగా ఉండేదనమాట. మాకు వెనకుండే.
ఏ కార్పొరేట్ కళాశాలకు కూడా తరిగిపోనంతగా, అంతకంటే కూడా ఎక్కువగా విద్యార్థుల్ని ఉత్తమ విద్యార్థులుగా తయారు చేయటమే కాకుండా వారి భావి జీవితానికి కూడా మేము శ్రేయోదాయకంగా ఉండేటట్టుగా అన్ని మంచి సుగుణాలతోటి ఒక క్రమశిక్షణాయుతమైనటువంటి విద్యార్థులుగా వాళ్ళని తీర్చిదిద్దటం జరగటం.
సో ఇది ఇక్కడ మనకి డాక్టర్ కుతుంబాక శ్రీనివాస్ గారు ప్రిన్సిపాల్గా వచ్చినప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి, సో ఇప్పుడు డెవలప్మెంట్ ఎలా ఉంది, స్ట్రెంత్ ఎంత పెరిగింది ఏంది అనే విషయాలు చెప్పారు. సారు భావి జీవితం అంత శుభప్రదంగా ఉండాలని మనం కోరుకుంటున్నాం. అండ్ ఇప్పుడు సార్ చెప్పినట్లు సార్ తర్వాత ఎవరు ప్రిన్సిపాల్ కానీ ఇన్ఛార్జ్ కానీ సారు ఏ విధంగా బాధ్యతలు నిర్వర్తించారో ఆ విధంగానే నిర్వర్తించి ఈ కాలేజీకి మంచి పేరు తేవాలని కోరుతున్నాం. అండ్ ఇక్కడ స్ట్రెంత్ కూడా ఇంకా ఆటోమేటిక్ పెరుగుతుందని మనం భావిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ వొకేషనల్ కోర్సెస్ వచ్చినాయి కాబట్టి సో చాలామంది జాయిన్ అయ్యే అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరూ ఈ కాలేజీని ఇప్పుడు మన kalluru స్వగ్రామం కాబట్టి మనం అందరం ఈ కాలేజీ అభివృద్ధిలో పాల్పంచుకోవాలని కోరుకుంటూ.
Thank you sir, thank you very much. Me TV శ్రోతలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సులు. ఈ